అందరికీ నమస్కారం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రేపు వచ్చే పౌర్ణమి రోజు అంటే పద్నాలుగో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు పౌర్ణమి అవుతుంది. పౌర్ణమి రోజు గ్రహణం ఉందా? ఉంటే దానికి ఎటువంటి యొక్క పరిష్కారాలు చేసుకోవాలి, ఎవరు చూడకూడదు, దోషాలు ఏమైనా ఉన్నాయా, అసలు ఈ గ్రహణం మనకు అవుపడుతుందా అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఈ యొక్క గ్రహణం చంద్రగ్రహణం పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంటుంది, అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంటుంది. అసలు ఈ గ్రహణం మన దేశంలో భారతదేశంలో అగుపడదు. ఎందుకంటే ఈ గ్రహణం ఉదయం పది నలభై రెండు నిమిషముల నుండి మోక్షకాలం రెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. పగలు రెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. ఈ గ్రహణం మొత్తం కూడా మూడు గంటల పరిధిలో ఉంటుంది. కాబట్టి ఇది మనకు ఉదయం తోటి గ్రహణం ఉంది కాబట్టి మన దేశంలో అగుపడడం అనేది ఉండదు. ఇది పాక్షిక గ్రహణం అంటారు. మరి ఇది ఎవరికి అగుపడుతుంది అంటే వింధ్యాత పశ్చిమ దేశాలకు, అమెరికా, ఫ్రాన్స్, రష్యా, ఇవి చైనా, లేకుంటే జర్మనీ, ఆస్ట్రేలియా, ఇటువంటి యొక్క నగరాలలో ఆ యొక్క దేశాలలో ఈ గ్రహణం అనేది అవుపడుతుంది. మరి కానీ మరి గ్రహణం అవుపడతలేదు కదా, మన గ్రహణం మనం మరి పాటించవచ్చా అంటే, ఎందుకంటే భూమండలం అంతా కూడా మనకు ఒకటే కాబట్టి గ్రహణ సమయంలో అంత లోపలికి వెళ్ళి అన్ని కఠిన నియమాలు పాటించకుండా, ముఖ్యంగా గర్భవతులకి ముఖ్య సూచన ఏంటంటే ఉదయం పది నలభై రెండు పది నలభై ఐదు నిమిషముల నుండి పగలు రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు వారు ఎటువంటి పనులు చేయకుండా ఉండాలి. గిన్నెల మీద మూతలు పెట్టడం కానీ, చీర చెంగులు ముడివేయటం కానీ, కూరగాయలు తరగడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఇటువంటివన్నీ కూడా గర్భవతులు చేయకూడదు. మరియు ఈ సమయాలలో నియమాలు ఇంకేమిటివయ్యా అంటే మధుమాంస భక్షణలు పనికిరావు, దాంపత్య విషయంలో ఈ సంపర్కం అనేది పనికిరాదు. ఈ యొక్క గ్రహణ సమయంలో భోజనం అనేది చేయకూడదు. ఉదయం పది నలభై రెండు నిమిషాలకు పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో పట్టేటప్పుడు స్నానం చేసి మళ్ళీ విడుపు స్నానం చేసి దేవతార్చన దేవుళ్ళనప్పుడు కూడా కడుక్కోవాలి. ఈ విధంగా నియమాలు ఉన్నాయి. మరి కాబట్టి కఠినంగా నియమాలు లేవు. ఎందుకంటే మనకు అగుపడితే నియమాలు కఠినంగా పాటించుకోవాలి. మరి కాబట్టి ఇది మనకు అగుపడకుండా ఇతర దేశాలకు గ్రహణం అనేది ఉంది కాబట్టి అందరూ కూడా మనకు భావించవలసింది. కాబట్టి ఈ గ్రహణం మనకు అగుపడుతుంది, ఇదేదో మనలను కంగారు పెడుతుంది, లేదు గ్రహణం ఉంది అనేటువంటి అపోహలో ఉంటున్నారు. కాబట్టి గ్రహణం ఉన్నా మనకు అగుపడదు కాబట్టి ఎటువంటి యొక్క కంగారు అవసరం లేదు. ముఖ్యంగా వీళ్ళు మేము చెప్పిన నియమాలు పాటించుకుంటే అది సరిపోతుంది. శుభం.